కర్నూలు జిల్లా కోడుమూరులో త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. కర్నూలు టు పత్తికొండ రోడ్డులో బైకును తప్పించబోయి రెండు కార్లు ఎదురెదురు ఢీకొన్నాయి. కారు ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కావడంతో తప్పిన పెను ప్రమాదం. స్వల్ప గాయాలతో బయటపడిన ప్రయాణికులు.
నేను ఇక్కడి నుంచి పోతున్నా సార్, ఆపోజిట్. ఆయన అక్కడి నుంచి వస్తుంది, నేను కర్నూలు పోతున్నా. ఆయన పత్తికొండ వైపు పోతున్నాడు. ముందు ఒక బైక్ వస్తుంది, దాన్ని ఓవర్ ట్రాక్ చేసి వచ్చినాడు, తగిలింది.
ఏం మనుషులకు ఏం కాలేదా?
ఎవ్వరికి ఏం కాలేదు సార్.
నీ పేరు?
వెంకటేష్.
మీది ఎవరు?
కుంకనూరు, కుంకనూరు.